నేను మాట్లాడుతున్నాను జీకే గజాల మగాండి సార్ అయితే నీకు నాకే కెమెరా అక్కర్లేదు గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే నష్టం ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడ గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను కొట్టకుండా పని అయ్యే మార్గం లేదా ఉంది ఆ కెమెరా ఇచ్చేస్తే ఆ కెమెరా ఇచ్చే లేచే ఇచ్చే హా ఆ తీసుకో మాట తప్పుతున్నారు నీలాంటి ఎదోల దేవుడు కూడా మాట మీద నిలబడతారేంట్రా అని నేను ఒక్క దేవత ఎందుకు పెడతానో తెలుసా కట్ ఐదు నిమిషాలు తెలుసు చూడు కెమెరా దొరికిందా కెమెరా దొరికిందా వెంటనే చూడాలి ముందు మనకు ఒక ప్లేస్ కావాలి నా క్లోజ్ రెండ్ ఒక అమ్మాయి ఉంది వాళ్ళ పేరెంట్స్ ఢిల్లీలో ఉంటారు

స్టూడెంట్ నిర్సనల్స్ తీసుకోవడానికి ముద్రమే చంపేశారు హైదరాబాద్ తెలుసు కూడా చేశారు ఈ నకిలీ కుంభకోవడం దేశంలోనే పెద్ద మన రాష్ట్రంలో మినిస్టర్ అరెస్ట్ చేశారు కర్ణాటకలో పొలిటిషియన్స్ పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అసలు మొట్టమొదటిసారి అబ్దుల్ కరీం తెలియదు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది బజార్ లో కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంపు నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలిగిని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైరీలో తేలింది ఈ విషయం తెలిసి కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఇరుకుంటాను చూడు ఒక ఎంక్వైరీ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాలో ఆ కోర్టే డిసైడ్ చేస్తుంది నిజమే సార్ కానీ నా కెరియర్ మొత్తం స్మాష్ అయిపోతుంది ట్రై టు కోఆపరేట్ సారీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేయదు ఐఎమ్ గోయింగ్ టు సబ్మిట్ మై రిపోర్ట్ టుడే లెట్ మీ డూ మై డ్యూటీ సరే ఎందు నీ సిన్సియారిటీకి మెచ్చే నేను ఇస్తున్న ప్రమోషన్ నో నో నక్సలైట్ల చేతుల్లో హతమైన శరత్ కుమార్ ఐపీఎస్ రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా అందుకే అడ్వాన్స్ గా న్యూస్ చెబుతున్నా ఎక్కడో చూశానని చెప్పాను కదా మా ఫ్లాట్స్ లో చూసా ఎప్పుడు అదే మే ఊరు వెళ్ళే రోజు మీరుండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ లిమిట్ లోకి వస్తుంది లక్తికాపూర్ ఈ యోగేందర్ శర్మ ఏపీ పోలీస్ అకాడమీకి హెడ్ ఆఫీస్ గా రావడానికి ముందు లక్కడి కబ్బుల్లోనే డీసీపీగా పనిచేసేవాడు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్గా ఇంటికి వచ్చారు నాన్నా జ్యూస్ ఇక్కడ పెడుతున్నాను తాగండి నేను ఇప్పుడే షాప్కి ఓకే హలో డీసీపీ హియర్ నా పేరు ప్రసాదరావు లక్రీ కబుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరా లో జరిగిన మండర్ గురించి మీతో మాట్లాడారు చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూశాను మార్నింగ్ వాక్ లో బర్త్స్ రికార్డ్ చేస్తుండగా మండర్ చూశాను అదంతా నా హ్యాండ్ క్యామ్ రికార్డ్ చేశాను ఆ క్యాసెట్ ఎక్కడ ఉంది నా దగ్గర ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేస్ ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు మీరు టాపిక్ ఎక్కడా డిస్కస్ చెయ్యదు ఎవరికీ ఈ విషయం గురించి చెప్పద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ళ ప్రాణాలు కూడా ప్రమాదం అలాగే సార్ మీ అడ్రస్ చెప్పండి ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ అరుణ్ అపార్ట్మెంట్స్ ఆపోజిట్ టు నీలఫర్ హాస్పిటల్ బిసైడ్ పెట్రోల్ బంక్ దగ్గరికి మీరు అక్కడే ఉండండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ విత్ యు I'm a ले ले छपता दा ఆయన చూసిన నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలు అన్ని చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేందర్ని చూసి భయంతో మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్ళిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడిని తెలియక మీ బెర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాసెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందచేద్దామంటే ఈ కేస్ డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాళ్ళకి చాలా క్లోజ్ పోనీ మనం గవర్నర్ని ని కలిస్తే వాట్ గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడే అయినా స్పెషల్ గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు అమ్మయ్యా ఈ క్యాషెట్ గవర్నర్ గారు కనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చురా రా ఉద్యోగాలు మన దేవుడు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పు సొప్పు చేసి బతికేయచ్చు రే అన్నట్టు చానల్ ఏంది మన దేదాన్ని రావును రా ఓ మందు అంటే ముందుండేవాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు వీడి అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత వీడికి అందరు భయపడతారు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివి ఏం జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదు ఏముందండి ఈ ఒక్కసారి కాదనకండి ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు వద్దురా ఆడపిల్లలు ముందు మంత తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు వైన్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు నేను వస్తానంటే నేను అద్దంటానా నేను వస్తానంటే నిండా తాగి ఎన్నాళ్ళు తాగి చాలా రోజులు అయింది కదా కొంచెం కళ్ళు తిరుగుతున్నా నాకు మాత్రం జరగట్లేదు నీకెందుకు తిరిగితే మామిలాడువా అబ్బా ఏంకి నీకు ఎంత కావాలంటే అంత తాగు కానీ తాగినట్టు మాత్రం ఉండు తాగితే తాగినట్టు ఎలా ఉంటారు తాగితే తాగినట్టే ఉంటారు నీకు కొంచెం కంట్రోల్ తప్పుతున్నాడు రోజు నిశాక నాకు అర్థమైంది బాగోదు వాళ్ళ ఇంటికి మనం వచ్చాం కదా అర్థం చేసుకోండి మా తండ్రి అమ్మా హే గాయస్ ఐ యామ్ ఆస్కింగ్ యు యు వాంట్ ఎనీథింగ్ లెట్ మీ నో ఎంత కావాలి గేశ్ ఇంట్లో ఉన్నామని చెప్పాం కదా గేశ్ అది కాదురా మీకు నువ్వు కూల్ అవరా ఎందుకు కాదు అది కాదురా నాదల్ల ఈ అమ్మాయిని కాదు ప్రతి ఒక్కరికి దో ఫ్యాషన్ అయిపోయింది ఇప్పుడు మన టీవీ యాంకర్ లో సోలాపోతున్నారా బాబు అలా ఎలా చేస్తారో సార్ సుమేసల సూర్ బాబా హై మా బుడ్డి బుడ్డి అడిగిలే బుజ్జాయికి జన్మదిన శుభాకాంక్షలు ఇట్లు గ్రాండ్ పా గ్రాండ్ మా బ్రదర్స్ నేను చెప్తాను హిందీ వాళ్ళు పాపం తెలుగు రాకపోయినా ఏదో మాడ ట్రై చేస్తా మన వాళ్ళు ఉన్న రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అది అర్థ ఉంటుంది కూడా ఉంటుంది మనకి ఎందుకు రావడానికి కాదు రమణ ఇప్పుడు అంటే మన శ్రావణి ఇలాగా పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతూ బుద్దువా ఆ ఉంటే మనకు కూడా రకమైన మిమ్మల్ని ఎన్నిసార్లు ఎన్ని కేసు నుంచి బయటపడేశానో మీ అందరికీ బాగా తెలుసు అది నాకు ఎంత రిస్కో కూడా మీకు తెలుసు ఇప్పుడు నా లైఫ్ డేంజర్లో పడింది దానికి కారణం ఈ ఫోటోల్లో ఉన్న నలుగురు కుర్రాళ్ళు ఆ అమ్మాయి నన్ను నేరసరిగా ప్రూవ్ చేసే ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఉంది అది తీసుకుని రాజ్భవన్కి వెళ్తున్నాను ఇప్పుడు నేను మీకు ఇచ్చిన అమౌంట్ జస్ట్ అడ్వాన్స్ మాత్రమే ఇంకా మీకు ఎంత కావాలన్నా ఇస్తాను ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రాజ్భవన్కి వెళ్ళక ముందే చచ్చిపోవాలి యోగనా నువ్వేం ఫిగర్ చేయ మేము చూసుకుంటాం కాసు సుల్తాన్ బజార్ తూల్పేటలో మన పోరగాళ్ళందని ఓషార్జ్ చేయి రాజ్ భవన్ కెళ్ళే రాష్ట్రాలన్నీ బ్లాక్ చేయాలా నీకు బుద్ధిందా నువ్వు ఇక్కడ ఓలే ఆడుతున్నావు అక్కడ రాజ్భవన్ చుట్టూ ఆడ మనసులు వేస్తారా అక్కడికి అంటే చాలా కష్టం ఈ ఒలి రంగులో మనుషులందని చూస్తుంటే గుర్తుపట్టడం చాలా కష్టమవుతుందన్న బాగా అలిసిపోయారు కదా ఇనా చాలు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ లో జరగాల్సిన డీల్ మిస్ అయిపోయింది నో ప్రాబ్లం రాజ్ భవన్ దిస్ ఇస్ ఆల్సో హిస్టారికల్ ప్లేస్ కమాన్ గివ్ మీ ద క్యాసెట్ హోలీ చోడ్ వై ఉండి పోరం బోక్ పలాని నిన్ను మరతేటానికి ఇది రైట్ ప్లేస్ రైస్ ఓర్ బాబు ఈ క్యాసెట్ తీసుకెళ్లి గవర్నర్ గారికి ఇచ్చారా ఈడ సంగతి నేను చూసుకుంటా ファン Take him to hospital and arrest him. Give me the gun. Give it. Come on. Move. Thank you, thank you. Director General of Police. శ్రీ చంద్రశేఖరరావు గారు ప్రసంగిస్తారు ప్లీజ్ సార్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ నుండి రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరంలో తమ బాధ్యతలను నిర్వర్తించడానికి సిద్ధమైన నలభై రెండవ బ్యాచ్ పోలీస్ అధికారులకు నా అభినందనను తెలియజేస్తున్నాను పోలీస్ అధికారులు కాకముందే ఈ రాష్ట్రంలో అతి కీలకమైన కేసును పరిష్కరించిన కె వెంకటేశ్వరరావు ఎల్ సూరిబాబు కె వెంకటరమణ సి వీరభద్రములను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను

Please subscribe, to please subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream. For more videos, subscribe to iDream. Please like, share, and subscribe to the channel. Congratulations, iDream. Subscribe to iDream. Subscribe to iDream. So subscribe to iDream Media. iDream ki iDream team andar ki huge congratulations. Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream. ఐ డ్రీ నా నాకలల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దరికితలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్